చొప్పదండి మున్సిపల్ పనులలో అలసత్వం ప్రదర్శించిన అధికారులపై తగిన చర్యలు తీసుకుని కాంట్రాక్ట్ రద్దు చేసి కాంట్రాక్టర్పై క్రిమినల్ కేసు నమోదు చేయాలని జిల్లా municipal council forum chairman Vadluri Gangaraju అన్నారు. అజ్ఞానంతో కనీస అవగాహన లేకుండా కొందరు బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారని విమర్శించారు. చొప్పదండి పట్టణం అభివృద్ధి పథంలో నడవడానికి, ఆధునీకరించడానికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అలాగే మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ కృషి వలన ఎన్నడూ లేని నిధులు చొప్పదండికి వెచ్చించి అభివృద్ధి దిశలో నడిపించారని తెలిపారు. కాంట్రాక్టర్పై క్రిమినల్ కేసు నమోదు చేస్తూ వారి కాంట్రాక్ట్ను రద్దు చేయవలసిందిగా కోరారు.
చొప్పదండి పట్టణంలో ఇటీవల జరిగినటువంటి రోడ్డు ప్రమాదం కారణంగా తగిన సూచిక బోర్డులు కానీ జాగ్రత్తలు కానీ వహించకుండా కాంట్రాక్టు నిర్వహిస్తున్న కాంట్రాక్టర్పై, అలాగే దీన్ని పర్యవేక్షిస్తున్నటువంటి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంటు అధికారుల నిర్లక్ష్య వైఖరిని మున్సిపాలిటీని బదనాం చేయాలనే ఉద్దేశం కొద్దీ మాట్లాడుతున్నారు. నిజానికి అది నిజం కాదు. ఎన్నో మార్లు మేము నాసిరకమైన పనులు జరుగుతున్నాయని చెప్పేసి అనేక మార్లు మేము ఫిర్యాదులు చేయడం జరిగింది ఉన్నతాధికారులకు. కాంట్రాక్టర్ను వెంటనే ఆ కాంట్రాక్ట్ నుండి తొలగించి ఆ కాంట్రాక్టర్పై క్రిమినల్ కేసు ఇది పర్యవేక్షించే బాధ్యత ప్రభుత్వానిది, ఉన్నతాధికారులది. అంతేకాకుండా కొంతమంది బీజేపీ నాయకులు ఈ మధ్యకాలంలో చొప్పదండి మున్సిపాలిటీని బదనాం చేస్తూ మున్సిపాలిటీ వారు సూచికలను ఏర్పాటు చేయలేదని చెప్పేసి ఏవేవో చొప్పదండి రూపురేఖలు మార్చాలనే సదుద్దేశంతో ముందుకెళ్ళడం జరిగింది తప్ప ఎక్కడ కూడా అవినీతికి పాల్పడినటువంటి సందర్భం మా దగ్గర లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం వెంటనే ఈ కాంట్రాక్టర్పై చర్యలు తీసుకొని మరొక కాంట్రాక్టర్ నియమించాల్సిందిగా కోరడం అవుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.